కాశీలో అత్యంత పవిత్రమైన స్థలంగా చెప్పబడే మణికర్ణిక ఘాట్. అందరికీ నమస్తే, నేను it's me cute Kanna. Welcome back to my channel. నేను నా కుటుంబంతో రీసెంట్గా కాశీ యాత్రకు వెళ్ళాను. కాశీ యాత్రలో భాగంగా మేము మణికర్ణిక ఘాట్ని దర్శనం చేసుకోవడం జరిగింది. పురాణాల ప్రకారం ఒకసారి అమ్మవారు ఇక్కడ స్నానం చేస్తూ తన చెవిపోగు మణికర్ణికను నదిలో వదిలారు. ఆ కారణంగా ఈ ఘాటుకు మణికర్ణిక అనే పేరు వచ్చింది. ఇక్కడ నిరంతరం అంత్యక్రియలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దహన సంస్కారాలు జరిగితే ఆత్మకు మోక్షం లభిస్తుందని విశ్వాసం. జననం, మరణం మన నియంత్రణలో లేవు, కానీ మోక్షం మాత్రం కాశీలోనే సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మణికర్ణిక ఘాట్ని దర్శనం చేసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, జీవితం తాత్కాలికం, మరణం అనివార్యం. ధనం, అధికారం, శరీరం ఏది శాశ్వతం కాదు. కానీ మన మంచి పనులు మాత్రం ఎప్పటికీ నిలుస్తాయి. పుణ్యం, సేవ, ధర్మం, భక్తి ఇవే నిజమైన సంపద. ఇక చివరిగా అంతా శివోహం.